Welcome to IBTV. Palvancha మండలం Jagannathapuramలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర మార్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ తాత్కాలికంగా నిలిపివేయబడడం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కుట్రల వలన అని అభిప్రాయపడ్డారు. కొత్వాల వివరించగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లులను శాసనసభలో ఆమోదించి రాష్ట్ర గవర్నర్ ఆమోదానికి పంపినప్పటికీ కేంద్రం ప్రతికూలత చూపడంతో స్థానిక సంస్థల ఎన్నికలకు కోర్టు స్టే విధించబడిందని తెలిపారు.
బీసీలకు రిజర్వేషన్ ప్రకటించి చిత్తశుద్ధితో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తున్న సందర్భంలో ఆ ఎన్నికలకు బ్రేక్ పడే విధంగా నిన్న కోర్టులో తీర్పు స్టేగా, అంటే తాత్కాలికంగా నిలిపివేయటాన్ని జిల్లా రాష్ట్రంలోని బీసీ కులాల అందరూ కూడా బాధపడే రోజు నిన్నటిది. నిన్న జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ప్రజల్లోకి పోయి ఏ విధమైన పరిణామాలు జరిగినాయి, బీసీ రిజర్వేషన్కి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా కట్టుబడి ఉంది అని తెలియజేసే ఉద్దేశంతో ఈరోజు పాల్వంచ మండల పరిధిలోని Jagannathapuram గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ప్రజలందరూ కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న గారు, అలాగే పెద్దమ్మ గుడి చైర్మన్ బాలినేని నాగేశ్వరరావు గారు, ఆర్టీఐ డైరెక్టర్ బాదర్ల జోషి గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సోదరులు వెంకటేశ్వరరావు గారు, చింతా నాగరాజు గారు, అలాగే కొండం పుల్లయ్య గారు, బాదర్ల బాబుజీ గారు, మా సొసైటీ మాజీ డైరెక్టర్ గారు, అలాగే అప్పారావు గారు, మిగతా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నమస్తే. గత ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారి ఆదేశాలతో రాష్ట్రంలోని అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడలా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మేము బీసీలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించే ఎన్నికలకు పోతామని చెప్పి చిత్తశుద్ధితో ఇటీవల అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రివర్గ సహచరులు, రాష్ట్ర అందరూ శాసనసభ్యులు, అన్ని పార్టీల వారు కూడా ముక్తకంఠంతోనే బీసీ రిజర్వేషన్ కల్పించాలని తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని రాష్ట్ర గవర్నర్ ఆమోదానికి పంపించడం జరిగింది. గవర్నర్ ఆమోదానికి పంపించిన చేయటానికి సన్నద్ధం అవుతుంది. రాష్ట్ర కేబినెట్ ఇవాళ సమావేశమై దీని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయాన్ని ప్రకారం ఏదైతే రాష్ట్రంలోని బీసీలందరికీ కూడా రిజర్వేషన్ సక్రమంగా అందేలా చర్యలు చేపట్టడానికి సన్నద్ధమవుతున్న దశలో మనందరం కూడా ఇక్కడ సమావేశమై ప్రజలకు అలాగే బీసీ కులాల వారికి ప్రస్తుత పరిస్థితులు వివరించి చెప్పాల్సిన బాధ్యత ఉంది. తద్వారా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోసం చేస్తున్న, వాళ్ళ రిజర్వేషన్ కోసం చేస్తున్న విషయాలను ప్రజలందరికీ తెలియపరిచి కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది లేకుండా మనందరం కూడా కంకణబద్దులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి, వారి క్యాబినెట్ ఏదైతే బీసీలకు చేసే విషయాలను మనందరం గ్రహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.